పరిశుద్ధమైన ఆత్మశక్తికి అంటే చిత్రపటంలో చూపించిన ఏకు కోరిక లేదా సూచన ద్వారా డైరెక్షన్ ఇవ్వకుంటే ఏమీ చేయదు కదా. మరి డిలో చేరుతున్న ప్రాపంచిక సమాచారాన్ని విశ్లేషించే పని ఎలా చేస్తుంది అంటే, ఆత్మ పుట్టుకతో వచ్చే 3 బాధ్యతలు మరియు 6 గుణాలతో కూడిన జీన్స్ పుస్తకం లేదా ప్రాథమిక మనసును చదివి మరియు ప్రపంచ అనుభవాలచే సృష్టించబడిన అహం అంటే సిని పొందినప్పుడు, అంటే ఆత్మ ఏబిసిగా అంటే ప్రాపంచిక ఆత్మగా మారినప్పుడు దానికి ప్రాపంచిక సమాచారం యొక్క విశ్లేషణ శక్తి వస్తుంది. మనస్సాక్షిగా చెప్తున్నాను అనే మాటలో మనస్సాక్షి అంటే ఏమిటి? మనిషి ఏ పని చేసినా ఆ పనికి సంబంధించిన లోపలికి వచ్చిన సమాచారం మరియు దానిని విశ్లేషించగా కలిగిన కోరిక మరియు ఆ పని చేసిన తర్వాత కలిగిన ఫలితము డి అనబడే రిజిస్టర్లో ఏబిసి చేత రాయబడుతుంది. మనిషిని బాధించే లోకంలోని పుస్తకం అదే, అంటే యమలోకంలోని చిత్రగుప్తుడి చిట్టా అంటే అదే. బయట వ్యక్తులు ఎవరూ దానిని చదవలేరు కాబట్టి మనిషి అంటే ఏబిసి చేసిన తప్పును తెలుసుకోలేరు. ఆ మనిషి బయట అబద్ధం చెప్పి గెలిచినా ఆ మనస్సాక్షి ఆ మనిషికి చేసిన తప్పు చూపిస్తూ నరకం చూపిస్తుంది, అంటే అశాంతికి గురి చేస్తుంది. చేసిన తప్పుకు శిక్ష విధించేది అదే. కర్మ సిద్ధాంతం అదే. ఏ కన్ను చూడదనా ఈ విచ్చలవిడి మిడిసిపాటు అనే ఒక పాటలో అర్థం ఇదే. ఆ పాట లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి. తప్పు చేసేది ఆత్మశక్తియే కానీ చేయించేది అహం మరియు కోరికలతో కూడిన ప్రాథమిక మనసు. కానీ వైబ్రేట్ అయ్యేది అంటే అనుభవించేది అంటే ఉద్వేగానికి గురయ్యేది ఆత్మనే. అంటే శక్తి కూడా ఉద్వేగానికి లోనవుతుంది లేదా వైబ్రేట్ అవుతుంది అని అనడానికి కొన్ని ఉదాహరణలు. ఒక ఉదాహరణకు ఇంటిలోని విద్యుత్ శక్తికి సంధానం చేయబడిన ఎలక్ట్రిక్ పరికరాల సంఖ్యను పెంచితే, అంటే ఎలక్ట్రిక్ లోడును పెంచితే విద్యుత్ శక్తి కుంగిపోతుంది. అదే పరికరాల సంఖ్యను తగ్గిస్తే, అంటే ఎలక్ట్రిక్ లోడును తగ్గిస్తూ ఉంటే పొంగిన విద్యుత్ శక్తి పెరుగుతుంది. ఇలా శక్తి తరగడం మరియు పెరగడమే విద్యుత్ శక్తికి కలుగుతున్న ఉద్వేగాలు లేదా వైబ్రేషన్స్ అనుకోవచ్చు. ఒక కొత్త బ్యాటరీ పాజిటివ్ మరియు నెగటివ్ కొనలను ఒక వైరుతో షార్ట్ చేస్తే అందులో ఉండే శక్తి పూర్తిగా చనిపోతుంది, అంటే జీరో అయిపోతుంది. ధ్యానం చేస్తూ ఈ విషయాలన్నీ అనుభవంలోకి తెచ్చుకోవాల్సిందే, అంటే శక్తి దృక్పథం తెచ్చుకోవాల్సిందే తప్ప ఇలా చదివి లేదా విని అర్థం చేసుకోవడం చాలా కష్టం.
ధ్యానంతో నేను ఆత్మశక్తిని అని తెలుసుకున్న తరువాత ఈ విషయాలన్నీ ఆ సాధకుడికి అర్థమవుతాయి. వెలుతురు ఎప్పుడు కూడా అనుభవంలోకి రాని, అంటే చూడని గుడ్డివాడికి వెలుతురు గురించి ఎన్ని విషయాలు చెప్పినా అతను అర్థం చేసుకోలేడు. అతనికి కంటి సర్జరీ చేసి చూపు తెప్పిస్తే తప్ప వెలుతురు అంటే ఏమిటో అతనికి అర్థం కాదు. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.